ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ కిషోర్ గారు.
ఆలూరు నియోజకవర్గ ప్రజలకు మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజానీకానికి ఈరోజు మన పార్టీ తరఫున ప్రచారానికి విచ్చేసిన ముఖ్య అతిథి గారు మన పార్టీ ప్రెసిడెంట్ షర్మిలమ్మ గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మా మిత్రపక్షాలైనటువంటి కమ్యూనిస్టు మిత్రులందరూ కూడా నమస్కరిస్తూ, ఆలూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోని అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం దాదాపుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వాగ్దానాలతో, ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలతోనే అభివృద్ధి జరిగింది. కానీ వాస్తవంగా ఇక్కడ ఏ ఒక్క ఫ్యాక్టరీ కానీ, ఒక మంచినీటి వ్యవస్థ కానీ, సాగునీటి వ్యవస్థ కానీ, ఇక్కడ కరువుకు పరిష్కారం కానీ ఏ ఒక్కరు చేయలేని పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి మనకు వేదవతి కావాలన్నా వేదవతిని కట్టి రైతులకు అదేవిధంగా ప్రజలకు సాగు తాగునీటి అందించాలన్నా, నగరడోన రిజర్వాయర్ పూర్తి కావాలన్నా, మన ప్రాంతంలో కరువును తరుముగొట్టి వలసలు లేని ఆలూరును చూడాలన్నా, ఇక్కడున్న యువతకు ఉపాధి కల్పించాలన్నా, ఉపాధి 5 సంవత్సరాలు ఇక్కడ ఒక మినిస్టర్ ఉన్నాడు, ఆయన ఉపాధి కార్మిక మంత్రిగా పనిచేసినాడు తప్ప ఆయన ఎవ్వరు కూడా నియోజకవర్గంలో ఉపాధి కల్పించిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి ప్రజలందరికీ ఒక్కటే విన్నవించుకుంటున్నా, ఈసారి ఇండియా కూటమికి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి మీ అందరి స్వచ్ఛంద మద్దతు తెలిపి మన హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక్కడ ప్రతి గ్రామ సమస్యల్ని తెలుసుకున్న వ్యక్తిగా ఆ సమస్యల గురించి కూడా అన్ని కూడా హైకమాండ్ వాళ్ళకు కూడా తెలియజేశాము. మనం అధికారంలోకి వస్తే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపిద్దామని చెప్పేసి షర్మిలమ్మ గారు వాగ్దానం కూడా ఇచ్చారు. కాబట్టి మన ఎంపీ అభ్యర్థికి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి హస్తం గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రజలందరినీ నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.